నా పేరు శ్రీరామ్ నాయక్, ఎంపీయూపీ స్కూల్ మారుట్ల త్రీ గ్రామంలో నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి నేను ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ని ఘనంగా జరపాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఘనంగా సక్సెస్ చేయాలి అనేటువంటి మా స్టాఫ్ అందరి సహకారంతో నేను ముందుకొచ్చాను. మరి మొన్న అయితే డిస్కస్ చేద్దామనుకుంటే ఎవరు రాలేకపోయినారు వాళ్ళ యొక్క పనుల వల్ల. నిన్న నేను సాయంత్రం ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి పేరెంట్ని కూడా పిలిచి రావడం జరిగింది. మరి అలా పోవడం వల్ల నాకు ప్లస్ పాయింట్ అయింది. మరి ఇంతమందిని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఇంతమంది వచ్చినందుకు ప్రతి విద్యార్థి తల్లి తండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి రాబోయే ఇంకా మెగా పేరెంట్స్ మీటింగులు ఉంటాయి. మరి ఆ మీటింగులో కూడా మీరు ఇదే విధంగా పార్టిసిపేట్ చేసి ఈ పాఠశాల యొక్క గొప్పతనాన్ని, టీచర్ల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మరి దిగ్విజయంగా ప్రతి మీటింగ్లో కూడా జరపాలని నేను ఉద్దేశిస్తూ, నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను.
నా పేరు ఎర్రస్వామి, ఈ స్కూల్ చైర్మన్ నేను. ఇటువంటి పాఠశాల పండుగ అనేది చేయడం వల్ల మన గ్రామంలో కానీ మన ప్రజల్లో కానీ ఒక ఐకమత్యం అనేది ఏర్పడుతుంది ఏర్పడుతుంది ఒకరు మనోభావాలు ఒకరు తెలుసుకుంటారు. మన పిల్లలు ఎట్లా చదువుతారో ఏం కథ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రి కానీ అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంటే వాళ్ళు కానీ వచ్చి టీచర్స్ని కానీ పిల్లలు కానీ ఎట్లా జరుగుతున్నారు, వీళ్ళు ఏం చదువుతున్నారు, సార్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కనుక్కుంటారు. ఇది ఒక పండగ వాతావరణం అన్నమాట. మనందరినీ ఒక సార్ కావచ్చు, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇటువంటి పండుగ జరపడం జరుగుతుంది. ఇదంతా మన జనాల్లో కానీ ఒక అభివృద్ధి, మన పిల్లలు కానీ మన గ్రామ ప్రజలు కానీ అంతా ఒక చోట కలిసి ఇట్లా మాట్లాడుకోవడం వల్ల మన జనంలో ఐకమత్యం అనేది పెరుగుతుంది. అట్లా ఈ పండుగ చేయాలని వాళ్ళు కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
నా పేరు ప్రశాంతి బాయి సార్. మేము మా పిల్లలకి చదివించకే పంపించినప్పుడు మాకు బాగా చదువుకుంటున్నారు. పేరెంట్స్ ద్వారాగా మీటింగ్ పెట్టిన దానికి ధన్యవాదాలు.
ఈరోజు కార్యక్రమం ఎట్లా ఉంది?
కార్యక్రమం బాగా జరుపుతున్నారు. మేడం వాళ్ళకి, సార్ వాళ్ళకి, అందరికీ మా ధన్యవాదాలు సార్.